Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు అమరావతిలో ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది చూపించడం కోసం అయితే వచ్చామండి. దానిలో భాగంగా ఇప్పుడైతే మన అమరావతిలో ఈ మల్కాపురం దగ్గర కొండవీటి వాగు మీద ఈ బ్రిడ్జి అయితే నిర్మిస్తున్నారండి. N-9 రోడ్డుకి సంబంధించి ఈ బ్రిడ్జి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అప్డేట్ అనేది ఇస్తానండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇదంతా వచ్చేసి కొండవీటి వాగండి. దానికి సంబంధించి పనులు మనకి గతంలో జరిగినాయి అనమాట, ఈ వర్షాకాలంకి ముందే. దీనిపైన ఏంటంటే అండి, మనకి ఆల్రెడీ ఇది మొత్తం 6 లైన్స్ రోడ్ అండి, పెద్ద రోడ్ అనమాట. దానికి సంబంధించి అటు పక్కన కూడా బ్రిడ్జి పనులు అయితే గతంలోనే జరిగినాయి అనమాట. ఇటు పక్కన అయితే ఇప్పుడు జరుగుతున్నాయండి. మీరు చూడొచ్చు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. మీకు ఇంకొంచెం దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తా అండి. అలాగే ఇది వచ్చేసి కొండవీటి వాగండి మొత్తం. ఇదిగోండి, దీనికి సంబంధించి సామాగ్రి కానీ రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి అన్నమాట ముందు వైపు. అది కూడా చూద్దాం మనం. ఇదిగోండి, మొత్తం ఇవేంటంటే డైరెక్ట్ అచ్చుల్లాగా అయితే బిగిస్తారండి. బిగించి దానిలో కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపుతారనమాట. నింపేసిన తర్వాత ఈ బ్రిడ్జి ఏంటంటే ఒక సులభమైన ప్రక్రియ అండి ఈ బ్రిడ్జి నిర్మించడం అనేది. చూడొచ్చు మీరు. ఇదంతా వచ్చేసి N-9 road అనమాట. దీనిలో అండి మెగా డిఎస్సి సభ కూడా జరిగింది, చూస్తున్నారు కదా ఇదంతా. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి మీకు ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది. మనమైతే కొంచెం క్లోజ్గా వచ్చామన్నమాట. ఇప్పుడైతే దీని మీద స్లాబ్ పోయడం కోసం అయితే రెడీ చేస్తున్నారండి. మొత్తం చూడొచ్చు మీరు. ఒకసారి మీకు కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. ఇదిగోండి, అక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట మొత్తం. ఇదిగోండి, రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, బ్రిడ్జికి సంబంధించి స్లాబ్ పోయడం కోసం వెల్డింగ్ అయితే చేస్తున్నారు అనమాట.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, అదే అన్నమాట కొండవీటి వాగు మొత్తం. ఈ బ్రిడ్జికి యూజ్ చేసిన అచ్చులండి అవన్నీ, అలాగైతే ఫిట్ చేస్తారనమాట. ఇదైతే చాలా ఈజీ ప్రక్రియ అండి. చూడొచ్చు, దాదాపు సగం పైనే పూర్తి చేస్తారనమాట బ్రిడ్జి పనులు. మీరే చూడొచ్చు మొత్తం. ఇది మొత్తం ఒక వారంలో అయిపోయిందండి. ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ ఒక 3 or 4 days పట్టినాయి అనమాట. దాని తర్వాత నేను 10 రోజుల కింద వచ్చినప్పుడు కూడా ఈ బ్రిడ్జి ఇలాగా పనులు అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే చూడొచ్చు మొత్తం అచ్చులు ఈ కాంక్రీట్, ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, కాంక్రీట్ మిశ్రమాన్ని కూడా నింపేశారనమాట లోపల. అలాగే ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారండి. అక్కడ BSPL company వాళ్ళు చూస్తే వాళ్ళు ఇంకొక పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారనమాట. ఇక్కడ వీళ్ళైతే BSR company వాళ్ళండి. వీళ్ళైతే అచ్చులు ప్రక్రియను అయితే వాడుతున్నారు. వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక్క అచ్చు సెట్ చేసిన తర్వాత బ్రిడ్జిని ఎంతవరకు నిర్మించాలో అంతవరకు ముందుకు జరుపుకుంటా వెళ్ళొచ్చండి. అది కూడా నేను చూపిస్తాను మీకు ఎలా నిర్మిస్తున్నారు ఏంటి అనేది. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టా, అది కూడా చూడండి. అటువైపు వెళ్ళి చూపిస్తా ఒకసారి. ఇక్కడ కొంచెం బ్రిడ్జికి ఇలా వెల్డింగ్లు అయితే చేస్తున్నారు అన్నమాట స్లాబ్ పోయడం కన్నా ముందు. చూడండి అన్ని వెల్డింగ్కి సంబంధించిన సామాగ్రి. నేను ఒకసారి అటువైపు నుంచి చూపిస్తాను అండి, మీకు ఇంకా క్లియర్గా కనిపించింది. ఒకసారి ఇక్కడ నుండి చూపిస్తాను అండి మీకు ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ నుంచి కొండవీటి వాగు కూడా కనిపిస్తుంది చూడండి. చివరి వరకు మొత్తం తవ్వేశారండి. ఇప్పుడు ఈ బ్రిడ్జిల పనులు జరిగే చోటే కొంచెం అనేది ఇలా ఆపారనమాట. చూడండి ఒకసారి ఇటు నుంచి చూడండి, మొత్తం స్లాబ్ కోసం రెడీ చేశారు. ఇంకా కొంతవరకు అయితే పూర్తి అయిపోయిందండి చాలా వాటికి. ఇదిగోండి అటువైపు కూడా బ్రిడ్జి నిర్మాణం కోసం అయితే కింద సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ నుండి చూడొచ్చు ఒకసారి మొత్తం ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి ఆ చివర రాడ్ బైండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట.
ఒకసారి ఇక్కడ నుండి చూడండి ఎలా ఉందో బ్రిడ్జ్ మొత్తం ఎలా కనిపిస్తుందో. చాలా బారుగా నిర్మించారండి మొత్తం. అటువైపు గతంలోనే నిర్మించారనమాట, ఇటువైపు అయితే నిర్మిస్తున్నారు ఇప్పుడు. ఇదిగోండి కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపేశారు. చూడొచ్చు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక స్టెప్ అయితే పూర్తయిందండి. ఇంకొక 2 స్టెప్పులు కనుక వేసేస్తే ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇదంతా N-9 road అనమాట. ఇదిగోండి అటువైపు కూడా కొండవీటి వాగు కోసం తవ్వేశారండి. మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. ఈ రోడ్డుకి ఏంటంటే మధ్యలో టవర్ అనేది ఉందండి, దాన్ని కూడా మళ్ళించాలన్నమాట. కరెక్ట్గా మల్కాపురం దగ్గర ఇది టవరు. ఇదిగోండి మొత్తం చూడొచ్చు ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మల్కాపురంలో అయితే వీడియో అనేది తీస్తున్నాం అండి. మళ్ళా మనం అనంతవరం దాకా అలాగా జర్నీ అయితే చాలా లాంగ్గా ఉందండి. ఈ పనులు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అని తెలుసుకొని తీయడం అంటే చాలా కష్టమైన విషయమే. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన ఛానల్కి. మన అమరావతి సపోర్ట్ చేసే వాళ్ళందరూ మన ఛానల్కి కూడా సపోర్ట్ చేస్తే బాగుండిద్దండి. ఎందుకంటే మనం ఓన్లీ అమరావతి అప్డేట్సే ఇస్తున్నాం అనమాట మన ఛానల్లో. మీరే సపోర్ట్ చేయాలండి. ఒక వీడియో ఇన్ఫర్మేటివ్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.